ఒక న్యూస్ అయితే బాగా వైరల్ అయింది. జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారంలో, ఉప ఎన్నికల ప్రచారం ఏదైతే ఉందో అక్కడ మైనారిటీకి టికెట్ ఇవ్వకుండా మైనారిటీ టికెట్ ఇవ్వాలని కూడా బాగా పోటీ పడ్డారు. దాంతోపాటు ఈసారి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి మైనారిటీ వాళ్ళకి మంత్రి పదవి ఇవ్వలేదని చెప్పేసి అదొక కోణంలో మైనస్ అవుతుంది జూబ్లీ ఎలక్షన్లో అని చెప్పేసి నిన్న గవర్నమెంట్ అపాయింట్మెంట్ కూడా కోరడం జరిగింది.
ఉమ్.
అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చే కోణంలో అజారుద్దీన్కి రేపు ఉదయం 11 గంటలకు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అంటూ కల్పిస్తూ ఉంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలా ఉంటుందంటే ఒక్కటి లేస్తే మిగతా వాళ్ళందరూ ఇదవుతుంది. అయితే ఇదే కోణంలో రాజగోపాల్ రెడ్డి ఎప్పటి నుంచో మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పేసి సీనియర్ నేత, ఆయన అన్నిటికీ అర్హుడు కూడా.
అవును.
అలాంటి అతన్ని ఈ మధ్య కాలంలో పార్టీ మారారని చెప్పేసి తర్వాత కొంతమంది తన అనుచరులే అంటే అటు జానారెడ్డి కావచ్చు, వీళ్ళు వాళ్ళ వర్గానికి సామాజిక వర్గానికి సంబంధించిన తనను తొక్కి పట్టిస్తున్నారని చెప్పేసి ఆ కోణంలో కూడా ఉన్నది. అయితే అతనికి ఇస్తాం కంపల్సరీ క్యాబినెట్ విస్తరణలో ఇచ్చే కోణంలో ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు అజారుద్దీన్కి ఎలాంటి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండానే డైరెక్ట్ ఎమ్మెల్సీ కూడా ఆయనది ఆమోదం కాలేదు. ఎమ్మెల్సీ ఆమోదం కాకుండా రేపు మంత్రి పదవి క్యాబినెట్ విస్తరణకు అవకాశం కల్పించాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది, మరి ఎంతవరకు ముందుకెళ్తుంది, లేకపోతే ఇది ఎన్నికల హడావుడి కోసమే చేస్తున్నారా, ఎన్నికల హడావుడి కోసం ఎన్నికల గెలుపుల కోసం భాగమే ఇదో రాజకీయ నాటకంగా భావించవచ్చా, లేకపోతే వాస్తవానికి మంత్రివర్గ విస్తరణలో అజారుద్దీన్ చేసుకున్నారు. మరి అజారుద్దీన్ ముస్లిం అయినట్లు అజారుద్దీన్ ఇవ్వాలంటే మొదటి నుంచి సీనియర్ ఉన్నారు షబ్బీర్ అలీ ఎప్పటి నుంచో ఉన్నారు. అయితే గత ఫస్ట్లో ఏమన్నారు, ఓడిపోయిన నాయకులకు ఎలాంటి పదవులు మంత్రి పదవి ఇచ్చే అవకాశం లేదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
అవును.
అందుకనే అటు జగ్గారెడ్డి కావచ్చు, షబ్బీర్ అలీ కావచ్చు, మధు యాష్కి గౌడ్ కావచ్చు, వీళ్ళందరూ సైలెంట్ అయ్యారు.
అవును. సైలెంట్గా.
అలాంటి నేపథ్యంలో ఇప్పుడు అజారుద్దీన్కి అక్కడ టికెట్ ఇవ్వకుండానే, ఎమ్మెల్సీ ఇవ్వకుండానే మంత్రి పదవి ఇచ్చిన తర్వాత మా పరిస్థితి ఏంటని చెప్పేసి మిగతా నాయకులు కూడా అంటున్న పరిస్థితి.
కేవలం అజారుద్దీన్కి మంత్రి తీసుకోవడం కేవలం జూబ్లీహిల్స్ కోసం అంతే, ఇంకా ఆప్షన్ టఫ్ ఫైట్ ఉంది కాబట్టి
జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారం దాదాపుగా జూబ్లీ హిల్స్లో అయితే టఫ్ ఫైట్గా ఉంది, బాగా టఫ్ ఫైట్ ఉంది. ఖచ్చితంగా గెలుపోటములు కొట్టుకున్నారు.
ఎవరు గెలుస్తారని చెప్పే పరిస్థితి లేదు అక్కడ.
మెజార్టీ అయితే ఆ మెజార్టీ పరిస్థితి కొనుక్కుంటే అసలు గెలుపోటముల మీదనే పోటీ ఉంది.
కాబట్టి మైనార్టీ ఓట్లు కూడా దాదాపు 1 లక్ష ఓట్లు అనుకున్నాయి అక్కడ. అయితే ఆ మైనార్టీ ఓట్లని కైవసం చేసుకోవడానికి అజారుద్దీన్కి
రేపటి నుంచి ఆయన రేపు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే జూబ్లీ హిల్స్ ఎన్నికల ప్రచారానికి ఇవ్వడం చేసుకుంది.
జూబ్లీహిల్స్లో ఉంటాడు ఆయన. అంటే మైనార్టీలందరినీ ఏకం చేసి కాంగ్రెస్కి ఓటేయించే ప్రయత్నాలు జరుగుతున్నాయి.
అయితే అతని మీద కూడా బాగా వ్యతిరేకత ఉంది, జూబ్లీ హిల్స్ లో కూడా వ్యతిరేకత ఉంది. అతను ఓన్లీ ఎన్నికలప్పుడు మాత్రమే కనిపిస్తాడు, మిగతా టైంలో మాత్రం ఎక్కడా కనిపించడు.
వస్తాడు.
అసలు పార్టీలో ఉన్నాడా లేడా అనేది ఎవరికీ తెలియదు. ఎన్నికలు ఉన్నప్పుడు మాత్రమే నాకు